Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో మీలో కొంతమంది ఏంటంటే హెర్బల్ ప్రోడక్ట్స్ని యూజ్ చేసే ఉంటారు కదా. సో వాడుతున్న వాళ్ళని చూస్తే కనుక వాడకుండా ఉండే వాళ్ళు ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ని యూజ్ చేయకూడదు, దీన్ని వాడితే కనుక సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, వాడే అన్ని రోజులు బాగానే ఉంటుంది, వాడటం మానేశాక కొన్ని రకాలైన సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, కాకపోతే మీరు వాడటం మంచిది కాదు, వాడకండి, సో దీన్ని అసలు నమ్మకూడదు అనేసి చెప్తూ ఉంటారనమాట. సో ఇదంతా విన్న మీలో ఒక డౌట్ అయితే వస్తుంది, ఎందుకు ఈ ప్రోడక్ట్ని నమ్మకూడదు అంటున్నారు? సో ఈ ప్రోడక్ట్ని వాడుతున్నప్పుడు మాకైతే బాగానే ఉంది కదా, రిజల్ట్ బాగానే వస్తూ ఉంది, సో అందరూ ఎందుకు దీన్ని నమ్మద్దండి నమ్మద్దండి అనేసి చెప్తున్నారు, సో ఏంటి దీని వెనక ఉన్న రహస్యం అనేసి చాలామంది అలా ఆలోచిస్తూ ఉంటారు. అందుకోసమే హెర్బల్ ప్రోడక్ట్స్ని నమ్మకుండా ఉండటానికి, I mean జనాలు నమ్మకుండా ఉండటానికి, దీని మీద ఇంట్రెస్ట్ చూపకపోవటానికి కొన్ని కారణాలు అయితే ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు వెయిట్ లాస్ అవ్వాలి అని ఉందనుకోండి, మీరు ఎక్కడైనా వేరే న్యూట్రిషన్ కోచ్ దగ్గరికి వెళ్ళినా, న్యూట్రిషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను, ఏం చేయాలని అడిగితే కనుక వాళ్ళు కొన్ని రకాలైన ఏమంటారు డైట్ని మీతో సజెషన్ చేస్తారు, అలాగే ఒక రకమైన మెడిసిన్ కూడా సజెషన్ చేస్తారనమాట. సో అది ఆయుర్వేదికే కావచ్చు, సంథింగ్ ఇలా ఏదైనా కావచ్చు. సో సజెషన్ చేసి దాన్ని ఒక 3 మంత్స్ పాటు వాడండి, ఆ తర్వాత నా దగ్గరికి రండి అని చెప్తారు, లేదా 6 మంత్స్ వాడండి తర్వాత నా దగ్గరికి రండి అని చెప్తారు. ఓకేనా? సో ఇంతటితో అది మనకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో ఇది ఈజీగా ఉంటుంది. కానీ herbalife కనుక మీరు వెళ్ళి నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను అని అడిగితే కనుక మీకు ప్రోడక్ట్ని సజెషన్ చేస్తారు. అది కూడా herbalife లో ఉన్నటువంటి షేక్స్, అలాగే ఫార్ములా, అలాగే ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట అందులో. సో నాకు తెలిసి 4-5 డబ్బాలు అయితే ఇస్తారు, బాటిల్స్ ఇస్తారు. సో వాటిని మీరు పరగడుపున ఒకసారి, మీల్స్ తీసుకోక ముందు ఒకసారి, నైట్ పడుకోబోయే ముందు ఒకసారి ఇలా తాగమంటారు. అలాగే డైట్ ప్లాన్ కూడా చెప్తారనమాట. మీరు ఫుడ్ని కొంచెం కొంచెం తీసుకోవచ్చు, అన్ని రకాలైన ఫుడ్ తీసుకోవచ్చు, కానీ కొంచెమే తీసుకోవాలి. సో తీసుకుంటున్నప్పుడు ప్రతిసారి కూడా మాకు ఫోటో షేర్ చేయాలి. అలాగే మార్నింగ్ ఈవినింగ్ మీరు జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వాలి. సో ఈ మీటింగ్ కూడా 1 అవర్ పాటు ఉంటుందన్నమాట. సో ఈ మీటింగ్ మీరు అటెండ్ అవ్వాలి. దాంతోపాటు మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక ఇట్లా వెయిట్ లాస్ సమస్యతో కనుక బాధపడుతూ ఉంటే మన ప్రోడక్ట్ గురించి మీరు సజెషన్ చేయండి. అలాగే మీతో పాటు వాళ్ళు ప్రోడక్ట్ని తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించే విధంగా మీరు వాళ్ళకి చెప్పండి. ఈ విధంగా చెప్తారనమాట. ప్రాసెస్ ఏదైతే ఉందో జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వడము, ఈ ఫోటోలన్నీ షేర్ చేయటము, చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేయటము, ఇదంతా కూడా ఒక తలనొప్పిలాగా ఉంటుందన్నమాట. సో ఒక్కసారిగా అయిపోదు. మీరు ఏదైనా వర్క్ కనుక చేస్తూ ఉన్నట్టయితే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరనమాట. సో టోటల్ కాన్సన్ట్రేషన్ ఈ ప్రోడక్ట్స్ పైనే మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదంతా 1 మంత్లో మీకు బోర్ కొట్టేస్తుంది, తలనొప్పిగా మారిపోతుంది. సో దాన్ని మానేస్తారనమాట. ఇది ఒక మెయిన్ రీజన్ అండి, నేను కూడా అనుభవించే తర్వాత మీతో చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో నెంబర్ 2 ఏంటంటే కనుక మీరు వెయిట్ లాస్ కోసం వెళ్తున్నారు కదా ప్రోడక్ట్ని తీసుకోవడానికి, ఇది 1 మంత్ 2 మంత్స్ తోటి ఆగిపోయేది కాదండి. మీరు లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుందన్నమాట. ఫస్ట్ ఒక నెల వాడి చూద్దామనేసి తీసుకుంటారు. ఆ తర్వాత రెండో నెల, మూడో నెల, ఐదో నెల, ఆరో నెల, తొమ్మిదో నెల, 10వ నెల, సంవత్సరం, ఈ విధంగా మీరు వాడుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మంత్లో మీకు రిజల్ట్ వస్తుంది, మహా అంటే 2 కేజీలు 3 కేజీలు తగ్గుతారు. మీరు తగ్గాం కదా అనే ఆశతోటి అలాగే కంటిన్యూ చేస్తారనమాట. నేను టోటల్గా వెయిట్ లాస్ అయిపోయాను ఇంకా మానేద్దాము అనుకునే క్రమంలో ఏంటంటే మీకు అక్కడ ఉన్నటువంటి కోచ్లు కానీ ఇంకా మీ ఉంటారు కదా, సో వీళ్ళంతా ఏంటంటే నువ్వు మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతావు, సో కాబట్టి వాడు, నీకు ఇంకా పాయింట్స్ అనేటివి వస్తాయి, నీకు డిస్కౌంట్ లభిస్తుంది కదా, నీకేంటి వాడటానికి అనేసి ఇట్లా చెప్తారనమాట. ఒక రకంగా మనం ఆ ప్రోడక్ట్కి అడిక్ట్ అయిపోతామన్నమాట. సో ఇదంతా ఏమవుతుందంటే మనకు ఎక్కువ బడ్జెట్ అనేది పెరిగిపోతుందన్నమాట. ఫస్ట్ మంత్ ఏంటంటే కనుక 9,000తో స్టార్ట్ అవుతుంది, కొంచెం అటు ఇటు కొన్ని 8,600 700 ఉంటుంది అది కాస్ట్. సో అరౌండ్ 9,000 అనమాట. సో ఒక నెల 9,000 ఖర్చు పెట్టి దాన్ని లైఫ్ లాంగ్ అలాగే కంటిన్యూ చేయాలంటే ఎవడైనా చేస్తాడా చెప్పండి? సో ఈ నెల నీ దగ్గర డబ్బులు ఉంటుంది, మీరు పెడతారు. నెక్స్ట్ మంత్ ఓకే మీ పేరెంట్స్ని ఒప్పించుకొని పెడతారు. నెక్స్ట్ ఆ తర్వాత ఎలాగోలాగా మనీ దాచుకుని పెడతారు. ఇలాగ లైఫ్ లాంగ్ మీరు తీసుకోవాలంటే తీసుకుంటారా? లేదు. సో ఒకవేళ మానేస్తే కనుక ఒక భయం అనమాట, ఎక్కడ మీరు వెయిట్ గెయిన్ అయిపోతారు అనేసి. కాబట్టి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది లైఫ్ టైం ఉంటుంది కాబట్టి దీన్ని నమ్మకపోవటానికి ఇది కూడా ఒక రీజన్ అండి. సో మీకు అర్థమైంది కదా. సో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక ఒక ప్రోడక్ట్ని యూస్ చేస్తే అది 3 నెలలు 4 నెలలు ఉంటుంది. ఒక డైట్ని అయితే చెప్తారు. ఆ డైట్ని కనుక మీరు ఫుల్గా ఫాలో అయినట్టయితే కనుక మీరు మళ్ళీ వెయిట్ గెయిన్ అనేది అవ్వరనమాట. కానీ ఇక్కడ అలా కాదు, మీరు ప్రాసెస్ అనేది ఏదైతే ఉందో అది లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాల్సి వస్తుందన్నమాట. మీకు భయపెడతారనమాట వాళ్ళు, మళ్ళీ నువ్వు వెయిట్ గెయిన్ అయిపోతావు. సో మేము చెప్పే డైట్ ఏదైతే ఉందో మీరు మా కంట్రోల్లో ఉంటే కనుక, మీరు మీటింగ్కి అటెండ్ అవుతూ ఉంటే కనుక ఇలాగే ఉంటారు. ఒకవేళ కనుక మీరు ఈ ప్రోడక్ట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారనుకోండి, మీరు ఆ ప్రోడక్ట్ని ఆ డైట్ని ఫాలో అవ్వలేరు, దానివల్ల మీరు మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారు అనేసి. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు కష్టపడి ఇష్టం లేకపోయినా కూడా కష్టపడి భయపడి అదే ప్రోడక్ట్ని యూస్ చేయాలనుకుంటారు. సో ఒకానొక రోజు ఏమవుతుందంటే ఇదంతా తలనొప్పిగా ఉంది, ఏంది వాడుతూ ఉంటే కనుక వెయిట్ తగ్గిపోతాము, వాడకుండా మానేస్తే కనుక మళ్ళీ పెరిగిపోతాము, ఇది కూడా మోసమేలే అనేసి మానేస్తారనమాట. సో herbalife ప్రోడక్ట్ని చాలా రోజుల వరకు నమ్మకపోవడానికి ఇది కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? అలాగే నెంబర్ 3 ఏంటంటే కనుక మీరు మీటింగ్ అటెండ్ అయిన ప్రతిసారి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే నువ్వు ఎంతమందిని జాయిన్ చేసావు, నువ్వు ఎంతమందిని జాయిన్ చేసావు ఇలా అడుగుతారనమాట. ఒక్కరిని కూడా మీరు జాయిన్ చేయలేకపోతే కనుక మీరు డిప్రెషన్కి గురైపోతారనమాట. వాళ్ళేంటి 5 మందిని, 6 మందిని, 10 మందిని జాయిన్ చేశారు, నేను కనీసం ఒక్కరిని కూడా జాయిన్ చేయలేకపోతున్నాను, అనవసరంగా ఇందులోకి వచ్చానే అనే ఈ ఫీలింగ్లోకి మీరు వెళ్ళిపోతారనమాట. సో మీరు ఎందుకు జాయిన్ చేయించలేకపోతారు అంటే కనుక జనాలు ఎవరు ఇప్పుడు తిక్కోలు లేరండి, అందరూ కూడా హుషారైపోయారనమాట. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా నానా రకాలైన డౌట్లు వస్తాయన్నమాట. సో దీన్ని వాడటం వల్ల లాభం ఏంటి, ఇవేమైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమో, ఇవేమైనా మందులేమో, సో డాక్టర్లు అసలు సలహా లేదు కదా ఇందులో, మనకి ఏ ఒక్క డాక్టర్ కూడా కనిపించట్లేదు, మరి అలాంటప్పుడు దీన్ని ఎవరిని నమ్మి ఈ ప్రోడక్ట్ని మేము తీసుకోవాలి, ఇలాంటి రకరకాలైన క్వశ్చన్స్ అడుగుతారనమాట. సో ఈ క్వశ్చన్లు అన్నిటికీ మీరు ఆన్సర్ చేసేసరికి మీ తల అనేది హీట్ ఎక్కిపోతుందనమాట. మీ బుర్ర హీట్ ఎక్కిపోయి మీరు ఇంట్లో వంట పని కూడా చేసుకోలేరనమాట. సో ఇది కూడా ఒక రీజన్ అనమాట, మీరు పెద్దగా దీన్ని నమ్మకపోవటానికి, జనాలు ఈ ప్రోడక్ట్ని ఎక్కువగా నమ్మి తీసుకోకపోవటానికి ఇది కూడా ఒక కారణం అనమాట. సో అందుకు చాలామంది ఏమిటంటే ఒక నెల లేదా 2 నెలలు అంటే వాడతారు, మహా అంటే 3 నెలలు, అంతకుమించి ఎక్కువ వాడరు అనమాట. సో ఈ 3 నెలల ప్రాసెస్లో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రకాలైన ప్రశ్నలతోటి, ఈ 3 రకాలైన ప్రాసెస్ తోటి బోర్ అయిపోతుంది అనమాట, తలనొప్పి అయిపోతుంది అనమాట. సో అందుకోసమే మానేస్తారు, ఓకేనా. అలాగే లాస్ట్ వన్, ఫైనల్ వన్ ఏంటంటే ఫోర్త్ వన్ అండి. సో ఇది చాలా వరకు ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు ఎక్కడైనా చూసే ఉంటారు, యూట్యూబ్లో కావచ్చు, వేరే వేరే వెబ్సైట్లలో ఏంటంటే కనుక herbalife products పైన చాలా రకమైన నెగిటివ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుందన్నమాట. నెగిటివ్ ఫీలింగ్స్ తోటి వీడియోస్ చేస్తూ ఉంటారనమాట. సో వీళ్ళు ఆ వీడియోస్ చేయటం తప్పు అని నేను చెప్పట్లేదు అనమాట. సో వాళ్ళు వీడియోస్ చేయటం కనుక అంటే ఏదైతే herbalife products ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ అనేది ఈ herbalife product వాళ్ళు తీసుకోకుండా ఉంటారు చూసారా. సో అది ఏంటంటే జనాలకు అర్థమవుతా ఉంది, వీళ్ళు ఇలా నెగిటివ్గా చెప్తున్నారు కదా, herbalife product వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఒకవేళ నిజం కాకపోతే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, అలాగే వదిలేస్తున్నారు అంటే వీళ్ళు చెప్పింది నిజమేమో, సో herbalife products అన్నీ కూడా మనకు హార్మ్ఫుల్ ఏమో, సో దీన్ని వాడకూడదు. సో ఒకవేళ మనకు హార్మ్ఫుల్ కాకపోతే కనుక వీళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు కదా, వీళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే ఏంటి, మౌనం అంగీకారం అంటారు కదా. సో ఆ విధంగా మనం అనుకోవాలా? ఇలాంటి డౌట్లతోటి herbalife ప్రోడక్ట్ని చాలామంది నమ్మట్లేదు అనమాట. కొంతమంది నమ్ముతున్నారులేండి. ఎలాంటి వాళ్ళు నమ్ముతున్నారో తెలుసా, పాపం కోచ్లు ఉంటారు కదా, వీళ్ళు ఎన్నో రకాలైన మాటలు చెప్పి వాళ్ళని మభ్యపెట్టి ఏదో విధంగా నానా రకాలైన మాటలన్నీ చెప్పి వాళ్ళని ఏం చేస్తారు, కన్ఫ్యూజ్ చేసేస్తారనమాట. ఆ కన్ఫ్యూజ్కి గురైపోయి ఏం చేయాలో తెలియక పాపం అమాయకులు చాలామంది తీసుకుంటున్నారనమాట. సో కొంతమంది తెలివైన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి వాడి చూద్దాం, మా పక్కింటి వాళ్ళు వాడారు, మంచి రిజల్ట్ వచ్చిందే కదా, సో నేను ఇంత వెయిట్ ఉన్నాను కదా, ఒకసారి ట్రై చేద్దాం, తగ్గితే కానీ నాకే కదా మంచిది అనేసి తీసుకుంటున్నారు. వాళ్ళు కనుక బెనిఫిట్స్ ఉండి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే కనుక దాన్ని అలాగే కంటిన్యూ చేస్తారు. వాళ్ళని చూసి పాపం డబ్బులు లేని వాళ్ళు, అంత స్తోమత లేని వాళ్ళు కూడా అప్పో సప్పో చేసి మరీ తీసుకుంటున్నారు. కొంతమంది భార్యలు ఏంటంటే పాపం భర్తలకు తెలియకుండా ఆ డబ్బుల్ని దాచుకొని మరీ ఈ herbalife ప్రోడక్ట్ని యూజ్ చేసుకుంటున్నారు. ఈ విధంగా దాచుకున్న మనీతో ఎన్ని రోజులను తీసుకోగలుగుతారు? ఒక 2 నెలలు 3 నెలలు, ఆ తర్వాత మానేస్తారనమాట. సో భయపెట్టో మభ్యపెట్టో ఏదో విధంగా తీసుకుంటే కనుక ఒక 2 నెలలు 3 నెలలు వాడతారు తప్ప ఆ తర్వాత ఎవరు వాడరనమాట. మీరు కావాలంటే కనుక herbalife ప్రోడక్ట్ని యూజ్ చేసి మానేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు ఎందుకు మానేశారు, మీరు 1 మంత్ 2 మంత్ వాడారు కదా, మీకు రిజల్ట్ వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు, ఎందుకు మానేశారు? ఈ డౌట్ అడిగితే కనుక మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందనమాట. ఓకేనా? సో ఇది కూడా ఒక రీజన్ అని చెప్పుకోవచ్చండి. ఇంకొంతమంది ఏంటంటే డబ్బు ఆశ చూపిస్తారండి. సో ఏంటంటే కనుక మీరు కనుక హెర్బల్ లైఫ్లో జాయిన్ అయితే కనుక 1 మంత్ ప్రోడక్ట్ని యూజ్ చేయండి, మీకు కనుక రిజల్ట్ ఉంటే కంటిన్యూ చేయండి, లేదా మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. మీ తర్వాత ఒక ఇద్దరును ముగ్గురును నలుగురును ఈ విధంగా మీరు ఎంతమందిని జాయిన్ చేస్తే మీకు అంత కమిషన్ వస్తుంది, మీకు ఇంత శాలరీ వస్తుంది. శాలరీతో పాటు ఫారెన్ ట్రిప్ కూడా మీకు దొరుకుతుందనమాట. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు ఆ ట్రిప్ని ఎంజాయ్ చేయొచ్చు. సో మేము కూడా అలాగే వెళ్ళేసి వచ్చాం. ఇంకా అలాగే ఈ ప్రోడక్ట్లో ఎవరైతే కనుక బిజినెస్ చేస్తున్నారో వీళ్ళకి ఇప్పుడు శాలరీ లక్షల్లో ఉంది, వేలల్లో ఉంది అనేసి ఇట్లా ఆశ చూపిస్తున్నారనమాట. సో ఆ ఆశకు కూడా కొంతమంది లోనైపోయి ఏంటంటే నేను కూడా బిజినెస్ చేద్దాం, డబ్బులు సంపాదించవచ్చు కదా, సో నాలుగు మాటలు చెప్తే ఎవరైనా తీసుకుంటారులే, ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ కోసం చాలామంది చాలా రకాలైన డబ్బులు ఖర్చు పెడుతున్నారు, సో ఈ ప్రోడక్ట్ని కూడా ఒకసారి సజెషన్ చేద్దాం, తీసుకుంటే మనకు మంచిదే కదా అనే ఆశతోటి కొంతమంది జాయిన్ అవుతున్నారనమాట. లాస్ట్కి ఏంటంటే ఏ ఒక్కరిని కూడా జాయిన్ చేయించలేక ఇంకా నా వల్ల కాదు అని తెలుసుకునేసి అందులోంచి డ్రాప్ అయిపోతున్నారనమాట. ఇది కూడా ఒక రకమైన రీజన్ అని చెప్పుకోవచ్చండి. సో ఎవరైతే బిజినెస్ కోసం ఇందులో దిగాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నారు. మీరు ఒక్కరిని కాదు కదా, ఇద్దరిని కాదు కదా, ముగ్గురిని, ఆ పైన చాలామంది ఇంతమందిని జాయిన్ చేస్తేనే మీకు సమ్ అమౌంట్ అనేది వస్తుంది. అది కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది అనేసి గ్యారంటీ లేదనమాట. మహా అంటే 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్, అంతకుమించి ఎక్కువ మీరు గెయిన్ చేయలేరు. ఈ 3 నెలలు మీరు అందులో బిజినెస్ చేసి డబ్బు సంపాదించాలి అంటే మీ తల ప్రాణం తోక్కొచ్చేసి ఉంటుందన్నమాట. సో అనవసరంగా ఇందులో వచ్చానే, నేను రావటం కాకుండా నాతోటి వాళ్ళందరినీ కూడా ఇందులో ఇరికించాను అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. కాబట్టి herbalife ప్రోడక్ట్ని ఎవరైతే యూజ్ చేయాలి అనుకుంటారో వాళ్ళ దగ్గర ఎక్కువ పేషెన్స్ ఉండాలన్నమాట, ఎక్కువ డబ్బులు ఉండాలి. అన్నిటికీ మించి మీకు కనుక ఏదైనా సమస్య డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తీరకుండా ఉంటే కనుక అటువంటి వాళ్ళు ఈ herbalife ప్రోడక్ట్ని యూజ్ చేయండి. మేబీ మీకు రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. రిజల్ట్ మాత్రం వస్తుందండి, కాదని చెప్పట్లేదు. కానీ ఇది ఒక రోజు 2 రోజులు నెలలో వచ్చే రిజల్ట్ అయితే కాదండి, 2-3 నెలలు ఆ పైన ఇంకా ఎక్కువ టైం కూడా పడుతుందన్నమాట. ఓకేనా? సో ఇదే అండి ఇవాళ వీడియో. ఎందుకు ఈ herbalife ప్రోడక్ట్ని చాలామంది నమ్మట్లేదు అంటే కనుక ఇవన్నీ రీజన్స్ అనమాట. ఇవి పెద్ద పెద్ద రీజన్స్ అండి నేను చెప్పినవి. ఇంకా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి, అవి అంతగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మెయిన్గా మీకు ఇవి తెలిస్తే కనుక మీరు ఇందులో దిగకుండా ఉండటమా, దిగి మోసపోవటమా, ఇది మీరే డిక్లేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.